స్టార్ట్ చేసిన ఉద్యమం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక 60-70 కంట్రీస్కి ఒక ఇన్స్పిరేషన్ గర్ల్గా ఉందన్నమాట అమ్మాయి. ఒకసారి చెప్పండి. నిజంగానే I'm not a joke. నేను గొప్ప గురించి చెప్పట్లేదు, జోక్గా కూడా చెప్పట్లేదు, ఇది హాస్యాస్పదం కాదు, నిజంగానే. గ్రేటా థన్బర్గ్ పేరు విన్నారా మీరేమన్నా? 10th 9th class వాళ్ళు విన్నారా? గ్రేటా థన్బర్గ్ స్వీడన్ నుంచి ఒక అమ్మాయి. అమ్మాయి కూడా 14 ఇయర్స్లో స్టార్ట్ చేసిన ఉద్యమం. ఇప్పుడు అమ్మాయికి 22 ఇయర్స్ అవుతుంది. స్వీడన్ అమ్మాయి 2019లో స్టార్ట్ చేసిన ఉద్యమం ఈ గ్లోబల్ వార్మింగ్. ఈ అమ్మాయి కూడా అదే 2019లో స్టార్ట్ చేసింది. కానీ అమ్మాయికి అప్పుడు 9 సంవత్సరాలే. ఎప్పుడు స్టార్ట్ చేసిన సంవత్సరం 9 సంవత్సరాలే. ఇప్పుడు అమ్మాయి కంటే మనం మన ఇండియాకి గర్వ చెందగా ఈ అమ్మాయి ఈ విధంగా ఎందుకు యువతరానికి అవసరమా అవసరం లేదా, రైతులకు అవసరమా అవసరం లేదా, 150 కోట్లు ఉన్న భారతదేశ జనాభాకి అవసరమా అవసరం లేదా, ప్రపంచ దేశాల్లో ఉన్న మానవ జీవ అంటే మానవాళికి అవసరమా లేదా ఈ భూమి అనే దాని గురించి ఊరు ఊర ఎక్కడికైనా టైం దొరికినప్పుడల్లా వెళ్ళి వాళ్ళ డాడీ వాళ్ళతో పాటు, మాలాంటి వాళ్ళతో పాటు, వాళ్ళ ఊరు వాళ్ళతో పాటు వెళ్ళి ఫార్మర్స్తో కూడా మీరు ఏం వ్యవసాయం చేస్తారు, ఎందుకు చేయట్లేదు, ఏం ఫెర్టిలైజర్ వాడుతున్నారు, ఎందుకు వాడట్లేదు, ఇలా ఎందుకు లేదు, అలా ఇలా ఇలా ఏదో తెలియని భాషలో కూడా తెలియకపోవచ్చు, కానీ ఆడపోయి నిలబడడం అనేది ఒక ధైర్యమే కదా, అవునా కదా? స్టేజ్ మీద వచ్చి నిలబడి మాట్లాడడం. రైతులు సమాధానం చెప్తారా? రైతులు పెద్దవారికి పెద్దవారికి సమాధానం చెప్పరు, కానీ అమ్మాయికి సమాధానం చెప్తారా? కానీ అలా లేకపోయినా ఊరుల్లో కూడా, పల్లెటూరులో కూడా కూర్చొని ప్లకార్డ్స్ పెట్టుకొని కూర్చొని గంటల కొద్ది కూడా అవేర్నెస్ కల్పిస్తుంది. ఏమని? నీటి వనరులను కాపాడుకోండి, నీటి వనరులు కానీ లేకపోతే భూగర్భ జలాలు తగ్గిపోతాయి, వర్షపు నీరంతా వృధాగా సముద్రంలో కలిసిపోతుంది అని చెప్తుంది. వ్యవసాయం చెయ్యండి, వ్యవసాయానికి తిరిగి రండి, వ్యవసాయాన్ని మళ్ళీ పునర్జీవం పోస్తాము అని చెప్పి చెప్తుంది. వ్యవసాయం లేకపోతే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. భారతదేశము అమ్మాయికి తెలియకపోవచ్చు, చదువు లేకపోవచ్చు, కానీ వ్యవసాయానికి రండి అని ఒక కాప్షన్ పెట్టుకొని కూర్చుండిందంటే చూసే వాళ్ళకి ఎవరికైనా ఆశ్చర్యం కలగాల్సిందే, అవునా కాదా? ఇక్కడే కాదు, భారతదేశంలో ప్రధాన నగరాల్లో ఒక్క బాంబే వెళ్ళలేదు, కలకత్తా వెళ్ళలేదు, రిమైనింగ్ అన్ని నగరాల్లో హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి, నాగ్పూర్ నుంచి, కాశ్మీర్ నుంచి, జమ్మూ నుంచి, ఏమి తిరువనంతపురం నుంచి, బెంగళూరు నుంచి, ఇలా ఎన్నో నగరాలు, పల్లెలు, పట్టణాలు, అలాగే విదేశాలకు కూడా వెళ్ళి నేపాల్, శ్రీలంక, మలేషియా, ఒకసారి ఆలోచించండి. అలాగే లాస్ట్ 2 మంత్స్ బ్యాక్ రష్యాలో యునైటెడ్ నేషన్ నిర్వహించిన, ప్రతి సంవత్సరం United Nation global climate change మీద ప్రతి సంవత్సరము ఒక కాన్ఫరెన్స్ సదస్సు నిర్వహిస్తుందన్నమాట. దాంట్లో 2 రోజుల పాటు నిరాహార దీక్ష కూడా చేసిన 14 ఏళ్ల ఏకైక ఆడపిల్ల, భారతదేశం ఆడపిల్ల ఈ అమ్మాయి. కానీ ఎవరికి తెలియదు. కానీ అక్కడ ఉండే వాళ్ళకి, యూఎన్ వాళ్ళకి తెలిసిందనమాట. మనం భారతదేశం రాలేదు. ప్రైమ్ మినిస్టర్ కలవాలని 5 గంటల సేపు పిఎంఓ ఆఫీసులో కూర్చునింది. ఎక్కడ ఏ దేశానికి వెళ్ళినా ఆ దేశ కమిషనర్ కలవాలనేసి గంటల సేపు కూర్చుంటుంది అనమాట. ఎందుకంటే నేను ఈ దేశానికి వచ్చాను, మీతో పాటు నేను భారతదేశం నుంచి వచ్చాను, మీతో కూడా మీతో మాట్లాడేసి నేను నాకు సపోర్ట్గా మీరు ఉండండి చెప్పడానికి కూర్చుంటుంది అనమాట. చూసారా, ఏదో ఒక అంబిషన్తో మనం ముందుకెళ్ళాలి, అవునా కదా? ఒక సంకల్ప యాత్ర, మన చదువు, మనం అ ఆ నుంచి మొదలు పెడతాం చదువు. ఆ చదువు మొదలైన తర్వాత చదువు ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, అవునా కదా? ముగింపు ఏమైనా ఉంటుందా చదువుకి? చదువుకు ముగింపు లేదు. అందుకే చదువుకోవాలి అంటారు. అలాగే ఒక కల కానీ కంటే ఆ కలని నెరవేరేంత వరకు ముందుకు సాగుతూనే ఉండాలి. నెరవేరుతుందా మన కల? ఎవరికైనా నెరవేరుతుందా? సాధ్యమవుతుందా? అడ్డంకులు రావా? వస్తాయా రావా? సక్రమంగా కలలు నెరవేరిపోతాయా? ఎస్, అదే కల అంటే, అవునా కదా? అదే జర్నీ అంటే అదే, మాట్లాడటం కూడా అంతే, అవునా కదా? మన కల సాకారమైనంత వరకు వెళ్తానే ఉండాలి. అది ఎంతటి దూరమైనా సరే, ఎంత దూరమైనా సరే, ఎలాంటి దారి అయినా సరే, ఆ దారిలో ఎన్నో అడ్డంకులు కలిగి ఉంటాయి. రాళ్ళు ఉండొచ్చు, రప్పలు ఉండొచ్చు, ముళ్ళు ఉండొచ్చు, ఏమి మంచి రోడ్డు ఉండొచ్చు, చెరువులు ఉండొచ్చు, నీళ్ళు ఉండొచ్చు, తర్వాత ఖాళీ.